ఉంటే వినే ప్రజల రోమాలు నిక్కర పొడుస్తాయి అంత గొప్ప ప్రత్యక్షత భక్తునికి దేవుడు అనుగ్రహించాడు వెస్లీ కాలేజీ గ్రౌండ్ ఆనంద్ థియేటర్ దగ్గర సుందరరావు గారి మీటింగ్ జరుగుతున్నాయి నేను వెళ్ళాను ఓ మనుషుడా దేవుడు ఎందుకు పుట్టించాడు నిన్ను పుట్టించటం వెనుక దేవుని ప్రయాసం నీకు అర్థమైతే నిన్ను బ్రతికించటానికి దేవుడు పడిన పోరాటం నిజంగా నీకు అర్థమైతే లోకాన్ని పెంటగా ఎంచుకుంటావు నిన్ను పుట్టించిన దేవుణ్ణి ప్రాణాదికంగా నువ్వు ప్రేమిస్తావు అని చెప్తూ చెప్తూ ఆ భక్తుడు చెప్పిన మాట ఏంటో తెలుసా తండ్రి శరీరంలో నుంచి శుక్రకణం తల్లి గర్భంలోకి వెళ్తాది కదా శుక్రకణాలు వెళ్ళేటప్పుడు ఇరవై ఐదు కోట్ల శుక్ర కణాలు ఒకేసారి వెళ్తాయి ఈ ఇరవై ఐదు కోట్ల శుక్ర కణాలలో భిన్నంగా మారేది మాత్రం ఒక కణమే ఆ ఒక్క కణం చావాలి నిన్ను బ్రతికించడానికి నన్ను బ్రతికించడానికి నీకు జీవాన్ని ఇవ్వటానికి మనిషిగా దేవుడు నిన్ను భూమి మీదకు పంపటానికి ఇరవై నాలుగు కోట్ల తొంభై తొమ్మిది లక్షల తొమ్మిది తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది కణాలను చంపి నీ మొక్కడిని బ్రతికించుకున్నాడు ఆయన అర్థమైందా నీకు తెలుసా అమ్మ కడుపులో ఉన్నప్పుడే సారీ సారీ అమ్మ కడుపులో అడుగు పెట్టక మునిపే నీ కొరకు దేవుడు యుద్ధాలు జరిగించాడు నీ కొరకు దేవుడు పోరాడాడు ఆ దేవుడు ఎవరో నీకు తెలియకపోయినా ఆయన నామ స్మరణేంటో నీకు తెలియకపోయినా ఆయన పేరేంటో నీ చెవులతో వెనకపోయినా నీ మీద దేవుడు ఒక ప్రణాళిక కలిగి నీ మీద దేవుడు ఒక ఉద్దేశం కలిగి ఒక ఉన్నతమైనటువంటి సంకల్పం కలిగి నీ నిమిత్తం తతిమా కణాలన్నిటినీ చంపి అమ్మ కడుపులో నేను ప్రవేశపెట్టాడు